ఆలేరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సంస్థాగత సన్నాహక సమావేశాన్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని వైఎస్ఎన్ మైనార్టీ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత సన్నాహక ఆలేరు నియోజకవర్గ స్థాయి సమావేశం కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి అధ్యక్షతన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఆలేరు నియోజకవర్గ కోఆర్డినేటర్ వరంగల్ జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ధనవంతి డాక్టర్ పులి అనిల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీర్ల ఐలయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా గ్రామ శాఖలు, మండల శాఖలు, జిల్లా శాఖలు పటిష్టంగా చేసుకొని ప్రభుత్వం చేసే అభివృద్ధి ప్రజా పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లి పార్టీని పటిష్టంగా చేయాలని పేర్కొన్నారు. ప్రభుత్వం అమలు చేసిన 6 గ్యారంటీ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అయినాల చైతన్యారెడ్డి, పద్మ, ఉపేందర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఆలేరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంజీవ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి కొంచెం సమయభావం ఉంది కాబట్టి, అయింది కాబట్టి కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. దృష్టిలో పెట్టుకోవాలి.
నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి నియోజకవర్గంలో మరి ఇంత మంచి నాయకత్వం, ఇంత మంచి యూనిటీ ఉన్న నియోజకవర్గంలో పనిచేసే అవకాశం వచ్చినందుకు నాకు సంతోషం అనిపిస్తుందన్న. అలాగే ఏదైతే అనిల్ చెప్పినట్టు ఈ నియోజకవర్గం నుంచి పోటీ లేకుండా యునానిమస్గా కమిటీ ఫామ్ చేయాలని, ఈ తెలంగాణ మొత్తంలో ఆలేరు మొట్టమొదటి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నానన్న. తప్పకుండా మీరు వారి సహకారంతో మరి ప్రతి ఒక్కళ్ళు పోటీ అనేది ప్రతి ఒక్కళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ అవ్వాలని అనుకుంటారు, కానీ ఒకళ్ళే నాయకులు అవ్వగలరు. కాబట్టి మిగతా వాళ్ళు ఎవరైతే కావాలనుకున్న వాళ్ళు అప్లికేషన్ ఇస్తారో మిగతా వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా గ్రామ స్థాయిలో ఉన్న లీడరు మండల స్థాయికి, మండల స్థాయి నుంచి ఉన్న లీడరు నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గం నుంచి మరి మన హైదరాబాద్ లెవెల్ వరకు, అక్కడి నుంచి ఢిల్లీ లెవెల్ వరకు ఎదిగే అవకాశం ఉంది. కంపల్సరీ సీనియారిటీని గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, అంటే ఒక గట్టి లీడర్ ఉంటాడు, నాకు అవకాశం రావట్లేదు, ఎప్పటి నుంచో సీనియారిటీ ఉంది, నేను ఎప్పటి నుంచో ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, నన్ను గుర్తిస్తలేరు అనే కొంతమంది బాధపడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి బాధపడకుండా ఇది మంచి అవకాశం. ఇప్పటివరకు చరిత్రలో మన కాంగ్రెస్ చరిత్రలో మామూలుగా ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఫలానా లీడర్ అనేది కాకుండా వాళ్ళకు గుర్తింపు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా లీడరే అనే విధంగా మనం నడుస్తూ ఉంటాము. అలా కాకుండా వారిని గుర్తించి సీనియారిటీ ప్రకారంగా 2017 కంటే ముందు సీనియారిటీ పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వారి వారి స్థాయి ప్రకారంగా సరే మీ ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోండి. కానీ ఎవరికి ఎలా అవకాశం ఇవ్వాలనేది అన్న సహకారంతో మరి మీరు తప్పకుండా వాళ్ళ సహకారం తీసుకోండి. మీరందరూ కూడా కూర్చొని మరి వాళ్లకు ఒకరు మండల అధ్యక్షులు, మిగతా వాళ్ళందరికీ కూడా వారి వారి స్థాయిని బట్టేసి వారి సీనియారిటీని బట్టేసి అవకాశము ఇచ్చే విధంగా మీరందరూ కూడా మాట్లాడుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మామూలుగా అయితే మాకు ఏం చెప్పారంటే లోకల్ లీడర్ చెప్పినట్టు నాలుగు గోడల మధ్యలో ఏదో పక్కకు తీసుకొచ్చేసి పేపర్ ఇస్తే తీసుకోండి అని అనలేదు, ఓపెన్గా తీసుకోమన్నారు. కానీ ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అలా లేదు. అన్ననే అన్నిటికి ఉన్నారు కాబట్టి అన్న ఎట్లా చెప్తే అట్లా వింటాము అనేటట్టు మీరందరూ ఉన్నారు కాబట్టి వారికి అది ఉంది కాబట్టి నేను ఈ అవకాశం మరి మీకు తప్పకుండా అన్ని విధాలుగా మీ మీ స్థాయిలలో అందరికీ అవకాశాలు వస్తాయి, అందరూ కూడా మంచి నాయకులు అవుతారని చెప్పేసి నేనైతే నేను తెలుసుకుంటున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమం ఎందుకు తీసుకున్నారు అని అంటే మన 10 సంవత్సరాలు మనం తెలంగాణ
ఆలయ నియోజకవర్గంలో పార్టీ సంస్థాగత ఎలక్షన్లపై పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జిల్లా అధ్యక్షుడు అండెం సంజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా ఏఐసిసి నుంచి వచ్చినటువంటి ఇన్ఛార్జర్ అబ్జర్వర్లు పులి అనిల్ గారు, అదేవిధంగా ధన్వంతరక్క గారు, మహిళా అధ్యక్షురాలు, మార్కెట్ కమిటీ చైర్మన్, మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు అందరి సమక్షంలో ఈ సంస్థాగత ఎలక్షన్లపై సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచన, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ప్రజాపాలన ద్వారా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు రెండు కళ్ళ చూసుకొని ముందుకు తీసుకుపోతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా గ్రామ శాఖ, మండల పార్టీ, బ్లాకు, జిల్లా అధ్యక్షులు కూడా నియామకం చేసుకొని ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని పటిష్టంగా చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థాగత ఎలక్షన్లపై దృష్టి సారించడం, ప్రభుత్వం ఏదైతే ప్రజా సంక్షేమం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు చివరి లబ్ధిదారునికి చెందాలే, గ్రామ గ్రామాన ఏదైతే ప్రజాపాలనకు ఈ ప్రభుత్వం రావడానికి కష్టపడ్డ ప్రతి కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తలను కడుపులో పెట్టి చూసుకొని సంస్థాగత ఎలక్షన్లో అందరికీ అవకాశం కల్పించి పార్టీ నాయకత్వాన్ని పటిష్టం చేయడం కోసం రేపు రాబోయే స్థానిక సంస్థలో కానీ వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో ఒక సైనికుడిగా పనిచేసి ఇక్కడ మళ్ళీ తెలంగాణలో అధికారం తీసుకొచ్చి అక్కడ భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే వరకు కూడా అందరం సైనికులుగా పనిచేయాలని చెప్పి ఇవాళ గ్రామ స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసి ఏదైతే ఇక్కడ భారతదేశంలో మోడీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగడుతూ ఒక మతం పేరు చెప్పుకొని, కులం పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటూ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి మోడీ గారి కార్యాచరణను కూడా గ్రామాలలో తీసుకెళ్ళి ఇక్కడ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ద్వారా అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి గ్రామంలో కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ విస్తృతంగా ప్రచారం చేసి ఇంకా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ అన్ని విషయాలు కూడా చివరి లబ్ధిదారునికి చెందే విధంగా పార్టీ నాయకత్వం ముందుండాలి, గ్రామ స్థాయి నుంచే పటిష్టం చేయాలని చెప్పి ఈ సంస్థాగత ఎలక్షన్లు కాబట్టి కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయిలో పార్టీ క్రమశిక్షణగా గ్రామ స్థాయి, మండల స్థాయి, బ్లాక్ స్థాయి, జిల్లా స్థాయిలో ఈ ఎలక్షన్లు జరపబోతున్నాం. దానికి అబ్జర్వర్లు వచ్చి వారి నాయకత్వాన ఈ ఎలక్షన్లు జరగబోతున్నాయి. అందులో భాగంగా ఇలా జిల్లా స్థాయిలో మొన్న ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేసుకొని మా అబ్జర్వర్ గారు కూడా ప్రతి మండల స్థాయిలో అందరి సమీక్ష చేసి పార్టీని పటిష్టం చేయడానికి, పార్టీకి సమయం ఇచ్చి పార్టీ కార్యక్రమాలు భుజానేసుకునే నాయకులను మండల పార్టీలుగా, గ్రామ శాఖలుగా, బ్లాక్లుగా నిర్ణయించడానికి మా పార్టీ అధిష్టానం ఆదేశించి కాబట్టి మా ఇన్ఛార్జీలు వచ్చి దాన్ని ఎక్కడికక్కడ సమర్థవంతమైన నాయకత్వం చేయడానికి కృషి చేస్తున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.